వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన గణేష్ మండపాల వద్ద నిర్వాహకులు నిబంధనలు పాటించాలని, అన్ని మతాల ప్రజలు ఐక్యతతో సామరస్యంగా పండుగలు జరుపుకోవాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం. శ్రీనివాస్ సూచించారు. పెద్దపల్లి జోన్ పెద్దపల్లి పట్టణ కేంద్రం జూనియర్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపాన్ని సోమవారం రాత్రి సందర్శించి భద్రతా ఏర్పాట్లను పరిశీలించి నిర్వాహకులకు పలు సూచనలు చేశారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని హోంగార్డు స్థాయి అధికారుల నుండి ఉన్నత అధికారుల వరకు వినాయక చవితి రోజు నుండి వినాయక నిమజ్జనం శోభాయాత్ర రోజు చివరి విగ్రహం నిమజ్జనం చేసి అందరూ క్షేమంగా ఇంటికి వెళ్లే వరకు రాత్రి పగలు నిరంతరం అప్రమత్తంగా ఉంటూ విధులు నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రజలందరూ కూడా అన్ని మతాల వారు సామరస్యంగా ఉండి ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకుంటూ ఐక్యతతో ఉంటూ అందరూ కలిసి ప్రశాంతమైన వాతావరణంలో పండుగలు జరుపుకోవాలని అన్నారు. నిమజ్జనం రోజు తీసుకోవాల్సినటువంటి నిబంధనలు, ఆంక్షలు పాటించాలని, ఎలాంటి గొడవలు, అవాంఛనీయ సంఘటనలు, ప్రమాదాలు జరగకుండా శాంతియుత వాతావరణంలో శోభాయాత్ర సాగేలా పోలీసులకు సహకరించాలని కోరారు. అధికారులకు బందోబస్తు, పెట్రోలింగు పకడ్బందీగా నిర్వహించాలని సూచించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దపల్లిలో ఈ పెద్ద వినాయకుడు మండపానికి రావడం జరిగింది. ఇక్కడ ప్రతిరోజు కూడా మేము అందరము రైట్ ఫ్రమ్ హోంగార్డ్ to నా లెవెల్ వరకు కూడా ఈ వినాయక మండపాలని చూస్తూ వాళ్ళ యొక్క అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి, తర్వాత రాత్రి పెట్రోలింగ్ కానీ, తర్వాత ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము రాత్రి మగళ్ళు ఇక్కడ డ్యూటీస్ డిప్లాయ్ చేసుకున్నాము. ఈ లాస్ట్ నిమజ్జనం రోజు, లాస్ట్ వినాయకుడు నిమజ్జనం అయిన తర్వాత అందరూ ఇంటికి క్షేమంగా వెళ్ళాలని అంతవరకు డే అండ్ నైట్ షిఫ్ట్ సిస్టంలో అందరూ ఆఫీసర్స్ అందరూ దీంట్లో నిమగ్నమై ఉన్నారు. నేను ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ అన్ని పండుగలు, హిందూ పండుగలు కానీ, ముస్లిం పండుగలు కానీ, తర్వాత క్రిస్టియన్ పండుగలు కానీ సామరస్యంగా అంతే ఎంతూజియాజంతో అందరూ కోఆపరేటివ్గా చేసుకోవాలని, ఎవరి విశ్వాసాలని వాళ్ళని గౌరవించాలని కోరుతూ, సో ఇలాంటి ఈ ఇతర మతస్థులకు కూడా వాళ్ళ యొక్క దర్గాలు కానీ, మసీదులు కానీ ఉన్న ప్లేస్లో కూడా మీరు కూడా అక్కడ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, వాళ్ళ యొక్క ప్రార్థనలకు ఇబ్బంది కలగకుండా మెలగాలని మేము ఆ రోజు కూడా లాస్ట్ ప్రొసెషన్ రోజు కూడా చాలా జాగ్రత్తగా కొన్ని ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి అక్కడ ఫోర్స్ కూడా డిప్లాయ్ చేస్తున్నాము. నియర్లీ 700 పీపుల్ టోటల్గా డిప్లాయ్ అవుతారు ఆ రోజు. సో ప్రశాంతంగా జరగాలని ఇక్కడ కూడా.
ఈ కార్యక్రమంలో సిపి వెంట పెద్దపల్లి DCP Chetana, Peddapalli ACP Krishna, Peddapalli CI Praveen Kumar, Peddapalli traffic inspector Anil, Peddapalli SI Lakshmanarao తదితరులున్నారు.